ఇజ్రాయెల్కి చెందినటువంటి మంత్రి భారతదేశంలో సెప్టెంబర్ 9, 10వ తారీఖుల్లో పర్యటిస్తున్నారు. ఈ పర్యటన అనేటువంటి దాంట్లో భారతదేశంతో కీలకమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునేటువంటి సందర్భం ఉన్నది. CPI(ML)న్యూడెమోక్రసీ కేంద్ర కమిటీ ఒక పిలుపిచ్చింది. ఏమిటా పిలుపంటే, ప్రపంచంలోనే అంతక రాజ్యం ఏదైనా ఉందంటే, ప్రపంచంలోనే పేద దేశాల మీద దాడి చేస్తూ ఆఖరికి ఆ దేశాన్ని లేకుండా గత 80 సంవత్సరాలుగా తీవ్రమైనటువంటి అణిచివేత, ఆఖరికి యుద్ధం, ఆఖరికి పసి పిల్లల్ని 20,000 మందిని హత్యగావించినటువంటి ఇజ్రాయిల్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ హంతక ప్రభుత్వంతో మనము ఒప్పందాలు చేసుకోవడానికి వీల్లేదు. భారతదేశ విదేశాంగ నీతికి భారతదేశం అనుసరిస్తున్నటువంటి అలీన విధానం ఏదైతే ఉన్నదో ఆ అలీన విధానానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం తూట్లు పడుతూ ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని ముందు సాగిలపడుతూ ఇజ్రాయిల్ అనేటువంటి హంతక దేశంతో స్నేహం చేయడం అనేది భారతదేశంలోని 145 కోట్ల మంది ప్రజలకు సిగ్గుచేటుగా, అనాగరికమైన విషయంగా CPI(ML)న్యూడెమోక్రసీ భావించి ఇవాళ దేశవ్యాప్తంగా నిరసనలు ప్రకటించండి. మన అలీన విధానాన్ని, విదేశాంగ విధానాన్ని కాపాడుకునేటువంటి క్రమంలోనే ఇక నుండి ఇజ్రాయిల్తో భారతదేశం ఏ రకమైనటువంటి ఒప్పందాలు చేసుకోవద్దు, ఏ రకమైనటువంటి దౌత్య వ్యవహారాలు నడపద్దు. ప్రపంచంలో అత్యంత అద్భుతమైన దేశంగా ఉన్నటువంటి పాలస్తీనాని ప్రపంచ పటంలో లేకుండా చేయడం కోసం ఇవాళ దాదాపు అక్కడ లక్షల మందిని చంపేసి ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఆ యుద్ధ భూమిగా మార్చి, మరుభూమిగా మార్చి, ఆఖరికి గాజా అనేటువంటి ఒక చిన్న ప్రాంతాన్ని కూడా వదలకుండా పసిపిల్లల్ని, వృద్ధుల్ని, మహిళల్ని చెరబట్టి హత్య చేస్తున్నటువంటి ఒక దుర్మార్గం కొనసాగుతా ఉన్నది. అందుకని పాలస్తీనా అనేటువంటి దేశం అజరామరమైనటువంటి దేశం. యూసర్ అరాఫత్ ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక గొప్ప నాయకుడు, ప్రపంచ శాంతి కోసం ఉద్యమించినటువంటి చరిత్ర పాలస్తీనాకుంది. అట్లాంటి దేశానికి భారతదేశం సోదర సౌభాతృత్వ సంబంధాలు కలిగినటువంటి దేశంగా CPI(ML)న్యూడెమోక్రసీ భావిస్తూ ఇవాళ భారతదేశంలో ఇజ్రాయిల్ విదేశాంగ మంత్రి ఎవరైతే పర్యటిస్తున్నారో ఆ పర్యటనని గో బ్యాక్ అని, ఈ దేశం నుంచి నువ్వు వెళ్ళిపో, నువ్వు ఒప్పందాలు చేసుకోవడానికి వీల్లేదు, హంతకులతో మా స్నేహం ఉండదు, మా స్నేహము మామూలు ప్రజలతో ఉంటుంది, మామూలు దేశాలతో ఉంటుంది. గాజాలో ప్రజాస్వామ్యాన్ని, గాజా ప్రజలు ఏదైతే తమ దేశ రక్షణ కోసం 7-8 దశాబ్దాలుగా తెగించి పోరాడుతున్నారో, ప్రాణాలకు తెగించి, వారందరికీ అండగా ఉండడం కోసం ముందుకు రావాలని CPI(ML)న్యూడెమోక్రసీ కోరుతూ ఈ నిరసన కార్యక్రమాన్ని హైదరాబాద్లోని రామ్నగర్ సెంటర్లో నిర్వహిస్తుంది.